చెప్పారు, కొంతమంది చెప్పలేని కూడా చెప్పారు. అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం. ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం. నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితుల్ని పరామర్శించి ప్రాణాలకు విలువ ఇవ్వాలి, తర్వాతనే ఫ్యాక్టరీ వాస్తవాలు చూస్తాను. సేఫ్టీ ఆడిట్ ఉండాలి, ఇవన్నీ కూడా పకడ్బందీగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఏమేం చేయాలో అన్ని చర్యలు తీసుకుంటాం.
సార్, మార్చురీకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. మార్చురీలోకి ఎవరిని అభ్యర్థించట్లేదు సార్. లోపల కూడా మార్చురీ లోపలికి ఎవరిని కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు అంట, చూడడానికి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మార్చిరి కరెక్ట్ కాదు కదా, వాళ్ళకు ఉండే రూల్స్ ఉంటాయి. నాకు బాధ, వాళ్ళ బాధ నాకు అర్థమైంది. నేను చెప్పా కదా, అది కూడా చెప్పాను, నేను క్లియర్గా ఇస్తాను. అది సెకండ్ థాట్.
సార్, ఈ సమయంలో కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు.
దాన్ని కూడా అరేంజ్ చేస్తాను.
సార్, సీఎం గారు,
నేనే పెడతాను పెడతాను
సీఎం గారు, సీఎం గారు,
సార్, ఇందాక బొత్స సత్యనారాయణ
ఓకే.
ఈ సమయంలో కూడా బొత్స నేతలు విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం పైన.
విమర్శలు చేశారు.
వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది వాళ్ళ చేతగాంతనం. ఎవరు బాధ్యులు దీనికి? మీరే బాధ్యతలు. నేను వచ్చి అరవై రోజులైంది. మీ చేతగాని అసమర్థ వల్ల వ్యవస్థలు కూలిపోయిన దానివల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ వయసులు ఏరుకునే రకం వీళ్ళంతా. ఏంటి మాట్లాడేది? ఏంటి సంఘటన? ఏంటి ఎక్కడ జరిగింది? ఎందుకు జరిగింది? వాళ్ళని ఆదుకునేది పోయి అన్ని చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు. Thank you.
Babu Visakha కేజీహెచ్కి చేరుకున్న చంద్రబాబు మృతుల కుటుంబాల్ని పరామర్శించారు. బాధిత కుటుంబాల్ని పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. మృతుల్ని మృతుల బంధువులందరితోనూ మాట్లాడారు. ఇంతకు ముందు మెడికవర్ హాస్పిటల్ కూడా చేరుకోవటం జరిగింది. అక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులతోనూ అంతేకాకుండా బాధితులతో కూడా మాట్లాడారు. మెరుగైన వైద్య సదుపాయాలు అందించే విధంగా డాక్టర్స్కి కూడా సూచనలు చేసిన అనంతరం విశాఖ కేజీహెచ్కి చేరుకున్నారు. అక్కడ మృతి చెందిన వారి కుటుంబాలని పరామర్శించారు. వారికి ఎక్స్గ్రేషియా ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో వారికి ఎక్స్గ్రేషియా కూడా త్వరగా రీచ్ అయ్యే విధంగా చూస్తానంటూ కూడా సీఎం చెప్పడం జరిగింది. వారందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి, కన్నీరు మున్నీరవుతున్నారు. నిన్న అచ్యుతాపురం సెస్ ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలి పదిహేడు మంది మృతి చెందగా వారి మృతదేహాలు కేజీహెచ్ మార్చురీలో ఉన్నాయి. అయితే బాధిత కుటుంబ సభ్యులు మృతదేహాల్ని త్వరగా వారికి అప్పగించాలి అంటూ కూడా కోరుకున్న పరిస్థితి. వారు మాట్లాడినంతసేపు CM Chandrababu విన్నారు. అంతేకాకుండా వారి బాధని పంచుకున్నారు. ఆయన కుటుంబ సభ్యులందరికీ కూడా ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. విశాఖ కేజీహెచ్లో చంద్రబాబు మృతుల కుటుంబాలతో మాట్లాడమే కాకుండా వారికి ధైర్యాన్నిచ్చారు. మరి కాసేపట్లో అచ్యుతాపురం సెస్ ప్రమాద ఘటన జరిగిన ప్రాంతానికి కూడా చేరుకోబోతున్నారు.